మాచర్ల పట్టణ పార్క్ సెంటర్ నందు జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన పార్టీ సమన్వయకర్త బూస ఎన్ఆర్ఐ జనసేన పార్టీ నాయకులు గుండాల రవి ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు సంక్షేమమే లక్ష్యంగా ఎక్కడైనా జరగరాని సంఘటనలు జరిగితే జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండేందుకు వైద్య ఖర్చుల రూపాయలు మరణించిన వారికి ఐదు లక్షల జీవిత బీమా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కల్పించడం జరిగిందని తెలిపారు జనసేన పార్టీ భావాల పట్ల ఆకర్షితులై ఇప్పటికే చాలా మంది పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగిందని తెలిపారు రానున్న రోజుల్లో జనసేన పార్టీ సభ్యత్వం ఆశించిన దానికంటే ఎక్కువగా నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు లాల్ కృష్ణ అనిల్ నరేష్ లక్ష్మణ్ శ్రీహరి ఫరూక్ లింగం తదితరులు పాల్గొన్నారు జనసేన పార్టీ అధ్యక్షుడు అది వందల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల సంక్షేమమే లక్ష్యంగా ఎక్కడైనా సరే తెలరాని సంఘటన జరిగినా ప్రమాదం చేస్తూ జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలకు కానీ ప్రమాదం పొందేటలా వారికి హాస్పిటల్ ఖర్చుల కింద సుమారు యాభై వేల రూపాయలు ప్రదోత్సవ శాస్తూ మరణించినటలా వారికి ఐదు లక్షల రూపాయల జీవిత బీమా సౌకర్యాన్ని మా అధ్యక్షుడు శ్రీ కుడిద పవన్ కళ్యాణ్ గారు కల్పించినారు ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వాన్ని తీసుకొని జనసేన పార్టీ భావాల పట్ల ఆకర్షితులై రానున్న రోజుల్లో జనసేన పార్టీని బల ప్రభావితం చేస్తారని కోరుకుంటా ఉన్నాం ఈ సభ్యత్వం కావలసిన వారు ఐదు వందల రూపాయల డబ్బులు ప్లస్ ఆధార్ కార్డు పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అందించినట్లుగా మా జనసేన పార్టీ వాలంటీర్లు ఈ యొక్క సభ్యత్వ నమోదును చేయగలరు ప్రస్తుతము మార్చర్ల నియోజకవర్గంలో సుమారు మూడు వేల మంది విద్యాశాల సభ్యత్వం నమోదు చేసుకుని ఉన్నారు మరికొద్ది రోజుల్లో ఈ సభ్యత్వం గడువు ముగినుంది రానున్న రోజుల్లో కూడా సుమారు ఐదు నుంచి పదివేల మంది కూడా ఈ సభ్యత్వం నమోదు చేసుకోవాలని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా కార్యకర్తల యొక్క అభివృద్ధి పెడుతూ వారి సంక్షేమం కొను ప్రమాద బీమా ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం ఈ యొక్క సభ్యత్వ నమోదు సందర్భంగా పార్టీ యొక్క కార్యకర్తలు అందరూ పార్టీ సభ్యత్వం చేపించి పార్టీ అందిస్తున్న అన్ని పథకాలు కానీ వారి యొక్క సంక్షేమానికి అందిస్తున్న అన్నిటినీ తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం ఈ యొక్క సభ్యత్వ నమోదు మరికొద్ది కొద్ది రోజుల్లో ఉండగా సో ఇచ్చిన మహదావకాశాన్ని అందరూ వినియోగించుకొని ముందుకు తీసుకురా